పెరకకుల బంధుమిత్రులకు, అదేవిధంగా సమాజంలో మేధావి వర్గంగా గుర్తింపు పొందిన న్యాయవాద పెరకకుల సోదరి సోదరిమణులకు నమస్సుమాంజలు. నేను మీ అల్లం రాజేష్ వర్మ, తెలంగాణ రాష్ట్ర పెరకకుల సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షుడు. మిత్రులారా, ఈరోజు తెలంగాణ స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో మన పెరకకులం నుంచి మన పెరకకుల ఆడిబిడ్డ అంజలిదేవి బరిలో నిలిచి ఉన్నదన్న విషయం మనందరికీ తెలిసింది. ఆమె విజయం అనేది చాలా చాలా మన పెరక కులానికి ఆవశ్యకమైనటువంటి అంశంగా మనం గుర్తించాలి. ప్రతి పెరక కుల బిడ్డ ఆమె గెలుపులో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్థులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత కొద్ది కాలం నుంచి ఆమె గెలుపు కోసం తెలంగాణ రాష్ట్ర పెరకకుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గటిక విజయ్ కుమార్ గారు, వారి కమిటీ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర లీగల్ సెల్ కన్వీనర్లు అల్లం నాగరాజు గారు, పూజారి నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జూకూరి మహేష్ గారు, వీరి ఆధ్వర్యంలో మొత్తం పెరక కులానికి సంబంధించిన అందరు అడ్వకేట్లకు మరియు అదేవిధంగా తెలిసినటువంటి పరిచయం ఉన్నటువంటి ఇతర కులాలకు చెందినటువంటి అడ్వకేట్లకు ఫోన్లు చేసుకుంటూ కలుస్తూ ప్రత్యక్షంగా పరోక్షంగా ఆమె విజయం కోసం ఆహర్నిశలు కృషి చేస్తున్న విషయాన్ని మనందరం గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, పెరక కులం నుంచి ఇంతవరకు స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నిలబడి గెలిచి అడుగుపెట్టిన వ్యక్తి ఎవరూ లేరు. మొట్టమొదటిసారిగా పెరక కులం నుంచి ఒక ఐక్యతతో ముందుకు సాగుతున్న అంజలిదేవి గెలుపులో మనందరం భాగస్థులై మనం మన పెరక కులానికి ఒక సగర్వమైనటువంటి విజయాన్ని అందించాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఒక్కటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, భారతదేశంలో రాజరికాలు పోయాయి, రాజరికపు వ్యవస్థలు పోయాయి. మంచో చెడో ఈ ప్రజాస్వామ్యం మనతో పాటు ఉంది. రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అయితే అగ్రవర్ణాలు ఇప్పటికీ మనకు ఆ రాజ్యాధికారం అనేది రాలేదు. ప్రజాస్వామ్యం అమల్లో ఉన్నప్పటికీ, రాజ్యాంగం అమల్లో ఉన్నప్పటికీ మనకు దక్కాల్సినటువంటి న్యాయమైనటువంటి ఫలాలు మనకు రాకుండా అగ్రవర్ణాలు కుట్రలు చేస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉంటాయి. కాబట్టి మనం ప్రశ్నించేంత వరకు, మనం తిరగబడనంత వరకు, మనం ముందుకు రానంత వరకు అగ్రవర్ణాల కుట్రలు ఇంకా కొనసాగుతూనే ఉంటాయి.
జనాభా నిష్పత్తికి సమానంగా మనకు రాజ్యాంగ ఫలాలు అందనీయ అందనీయకుండా చేయడంలో అగ్రవర్ణాలు ఎప్పుడూ ముందుంటాయనేది మనం ఖచ్చితంగా ఇటీవలనే మనం చూసాం. తెలంగాణ స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బరిలో నిల్చుండి మూడు సంవత్సరాల పాటు తను నిర్విరామంగా ఆ ఎన్నిక కోసం తిరిగినటువంటి, గెలుపు ముంగిటకొచ్చినటువంటి అల్లం నాగరాజు గారిని పోటీలోనే నిలవనీయకుండా కుట్రలు చేసినటువంటి అగ్రవర్ణాలను మనం గమనిస్తూ ఉండాలి. ఖచ్చితంగా అగ్రవర్ణాల కుట్రలతోనే నాగరాజు గారి అభ్యర్థి అభ్యర్థిత్వం తిరస్కరణకు గురైంది అనేది ఈరోజు సమాజంలో అందరూ చర్చించుకుంటున్నారు. పెరక కులం ఇప్పుడు చైతన్యవంతమవుతుంది. ఈ యొక్క పెరక కులంలో ఇప్పుడిప్పుడే ఒక ప్రశ్నించే తత్వం మొదలైంది. పెరక కులంలో అనేక మంది అనేక రంగాల్లో ముందు వరుసలోకి వస్తున్నారు. కాబట్టి చైతన్యవంతమవుతున్నటువంటి ఈ పెరక కులాన్ని మనం అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దుకోవాలంటే అన్ని రంగాల్లో మనవారు ముందుండాలటువంటి కోరికతో మనం ముందు పోవాల్సిన అవసరం. ఖచ్చితంగా మిత్రులారా, ఈ స్టేట్ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో నిలబడ్డటువంటి అంజలి దేవికి మనం సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఆమె సీరియల్ నెంబర్ పదిపై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఆమెను గెలిపించాల్సిందిగా మనందరం కూడా ప్రతి ఒక్క న్యాయవాదిని, అంటే పెరిక కులంతో పాటు ఇతర మనకు పరిచయస్తులు ఉన్నటువంటి వేరే కుల న్యాయవాదులను కూడా అభ్యర్థించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అంజలిదేవి విజయం అనేది మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది, ఆమెను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జరుగుతుంది. ఆ మేడారం సమ్మక్క సారలమ్మ జాతర సాక్షిగా వేములవాడ రాజన్న ఆశీస్సులతో, కొమురవెల్లి మల్లన్న దీవెనలతో మన ఆడబిడ్డను మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆమె గెలుపు కోసం నిరంతరంగా కృషి చేస్తున్నటువంటి పెద్దలకు అందరికి కూడా ధన్యవాదాలు. ఆమె గెలుపు మన పెరక కులం ఒక ఖ్యాతి ఇనుమడింప చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి న్యాయవాద సోదరులందరూ అంజలిదేవి గెలుపుకు కృషి చేయాల్సిందిగా నేను సగే సగర్వంగా విన్నవించుకుంటున్నాను.